శాన్వి ఇంటర్నేషనల్ స్కూల్ అధునాతనమైన వసతులతో, విశిష్టమైన విద్యా బోధనతో శాన్వి ఇంటర్నేషనల్ స్కూల్ కొండూరు రామరాజు గారి ఆశీస్సులతో, బహుముఖ ప్రజ్ఞాశాలి శరత్ కుమార్ రాజు గారి ఆధ్వర్యంలో శాన్వి international school.
I strongly believe that uh, academics and activities should complement each other towards bright career. My children at Sanvi play, learn, and grow together to become global leaders.
Sanvi international school అన్ని ప్రత్యేకతలు: ప్రణాళికాబద్ధమైన విద్యాబోధన, conceptual understanding, activities, hand and mind coordination, communication skills కొరకు ప్రత్యేక తరగతులు, moral values, spiritual values, lab skills కొరకు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, కాంపిటేటివ్ స్పిరిట్ని పెంపొందించుకోవడానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, వర్క్షాప్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, సువిశాలమైన ఆట స్థలం, swimming pool, lawn tennis, basketball, volleyball, cricket, kabaddi వంటి ఆటల సదుపాయం, రుచికరమైన పౌష్టిక ఆహారం మరియు ఇంటిని మరిపించే బాలబాలికలకు వేరువేరు హాస్టల్ వసతి మరియు భోజన సదుపాయం, విలువల నిర్మాణం, సృజనాత్మక నిర్మాణం, పోటీతత్వానికి నిర్వచనం. స్కూల్ గత ఏడు సంవత్సరాలుగా పదవ తరగతి సిబిఎస్ఈ ఫలితాలలో వందకు వంద శాతం ఉత్తీర్ణత. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సిబిఎస్ఈ పరీక్షా ఫలితాలలో వ్యక్తిగతంగా B Srimitra ninety four point two percentage సాధించగా, ఎం స్నోహిత ninety three point two percentage సాధించి సిబిఎస్ఈ ఫలితాలలో అత్యుత్తమ పర్సంటేజ్ని సాధించారు. సాంకేతిక పరిజ్ఞానం కొరకు అధునాతనమైన science lab, library, computer lab వసతి కలదు. సుదూర ప్రాంతాలకి వ్యాన్ సదుపాయం కలదు. దయచేసి వెంటనే విచ్చేయండి. Sanvi international school. Sanvi international school, Tallapaka road, Rajampet. Mobile numbers nine five zero two double four one six five seven, nine one triple seven five four eight seven five.
అందరికీ నమస్తే. ఈరోజు మా బంజారా ముద్దుబిడ్డ, మా లంబాడాల ముద్దుబిడ్డ అయినటువంటి ఎం మురళీ నాయక్ ఈ దేశం కాపాడడంలో ఈరోజు తన ప్రాణాన్ని అర్పించి ఎటువంటి భోగాలు కానీ, సుఖాలు కానీ, సంతోషాలు కానీ నోచుకోకుండా తన యొక్క యుక్త వయసుని ఈ దేశం కోసం ఈరోజు ప్రాణాలు అర్పించి ఈరోజు అతను దేశం కోసం పోరాటం జరిగింది.
ఇందులో భాగంగా ఆయన యొక్క ఆత్మశాంతి కావాలనే ఉద్దేశంతో ఇక్కడ కులాలకి మతాలకు అతీతంగా, అన్ని జాతులకు అన్ని వర్ణాలకు అతీతంగా ఈరోజు అతని యొక్క మరణానికి సంఘీభావం తెలుపుతూ ఈరోజు రాయచోటి నగరము నడిబొడ్డున ఈరోజు వచ్చేసి మేమందరం కూడా మా బంజారా సోదరులు అలాగే అందరూ గిరిజన సోదరులు అందరూ రావడం జరిగింది. వచ్చి ఆయన యొక్క ప్రాణాలు అర్పించి మన దేశాన్ని ఇది కావడం చాలా గొప్పగా ఉంది. కానీ మా యొక్క తోటి మా తోటి జాతి బిడ్డ చనిపోయిన ఆయన యొక్క బాధ కూడా ఒక రకంగా ఉంది. కాబట్టి సో అతని యొక్క ప్రాణాలని మనము ప్రభుత్వం కూడా గుర్తించింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు కూడా అతన్ని గుర్తించింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యువకులు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, దేశానికి ప్రేమ కలిగి ఉండాలా, దేశం మీద ప్రేమ కలిగి ఉండాలా, మానవత్వంతో ఉండాలి. అప్పుడే మనం దేశం కాపాడుకోగలము. మనకు ఎక్కడైనా ఆస్తులు సంపాదించుకోవచ్చు, ఏం అంతస్తులు సంపాదించుకోవచ్చు, కానీ భూమిని సంపాదించుకోలేము. భారతదేశం అనేది మనకి ఇది. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా కులాలకి మతాలకు అతీతంగా మన యొక్క భారతదేశం యొక్క భౌగోళికాన్ని మనం ఎప్పుడు కాపాడుకోవాలి. ఎందుకంటే మనం ఒక వారము పక్కన చుట్టాలింటికి పోతేనే ఎంత హీనంగా చూస్తారో మనకు తెలుసు. మొదట్లో ఉన్న ముచ్చట తర్వాత ఉండదు ఎవరికైనా కూడా. అలాగే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేశాన్ని కాపాడుకుంటేనే మనకు ఎప్పుడు కూడా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేశాన్ని ప్రేమించాలి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై హింద్.
ఒక బిడ్డ భారతదేశం కోసం పోరాడి శత్రువుల గుండెల్లో నిద్రపోయి శత్రువును చీల్చి చెండాడినాడనే గర్వకారణమైతే మాలో ఉంది. ఈరోజు మురళీ నాయక్ భారతదేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులతో పోరాడి అసూలు బాసిన కారణంగా అతని యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మేమంతా కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.